మెడ్టెక్ జోన్తో కలిసి గీతం డీమ్డ్ యూనివర్సిటీ ఎంబీఏ కోర్సును ప్రారంభించింది. ఈ విద్యా సంవత్సరం నుంచే హెల్త్ కేర్ ఆసుపత్రుల నిర్వహణపై శిక్షణ ఇస్తున్నట్టు GITAM school of business dean professor Raja Phanipappu వెల్లడించారు.
వైద్య ఆరోగ్య రంగంలో నిపుణులకు మరింత ప్రాధాన్యం పెరుగుతుంది. ఈ నేపథ్యంలో GITAM deemed university school of business ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన AP MedTech zone academy of hospital మేనేజ్మెంట్లు సంయుక్తంగా సరికొత్త ఎంబీఏ కోర్సును 2024 విద్యా సంవత్సరం నుంచి నిర్వహిస్తుంది. తరగతి గదిలో బోధనతో పాటు వైద్య రంగంలో అవసరమైన ప్రాక్టికల్ శిక్షణ అవసరాలను జోడిస్తూ ఈ కోర్సును రూపొందించారు. మెడ్టెక్ జోన్తో కలిసి గీతం డీమ్డ్ యూనివర్సిటీ ప్రారంభించే ఎంబీఏ కోర్సు ఒప్పంద పత్రాలను varsity registrar Acharya D Gunasekaran, MedTech zone ప్రతినిధి సంతోష్లు మార్చుకున్నారు. ఈ కోర్సుకు సంబంధించిన బ్రోచర్ను ఆవిష్కరించారు.
This one.
ఓకేనా?
Fine.
Canteen
Good work begins, that is a good day.
ఆలోచన చేయాలి. మనకి నల్సార్ యూనివర్సిటీ వచ్చిన తర్వాత ఎంబీఏ కోర్టు మేనేజ్మెంట్ అనే కోర్సు పెట్టారు. అది మనకి అసలు ఇలాంటిది పెడతారని కూడా మనకి తెలియదు. అలాగా ఆ ఎంబీఏ చేసిన వాళ్ళు హాస్పిటల్ ఎలా పెట్టాలి దగ్గర నుంచి కూడా.
దేశంలోనే వైద్య ఆరోగ్య రంగం 2026 నాటికి $610 బిలియన్ చేరుతుందని GITAM school of business dean professor Raja Phani Pappu తెలిపారు. దేశంలో అందిస్తున్న ఉత్తమ వైద్య సేవలకు ఆకర్షితులై ఇతర దేశాల నుండి కూడా భారతదేశానికి వచ్చే మెడికల్ టూరిస్టుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తుందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ వంటి పథకాల ద్వారా వైద్య ఆరోగ్య రంగాన్ని ప్రోత్సహిస్తుందని తెలిపారు. పెరుగుతున్న ఆసుపత్రుల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని వైద్య ఆరోగ్య రంగానికి అవసరమైన విధంగా ఈ MBA health care and hospital management కోర్సును రూపొందించామని వెల్లడించారు. ఇందులో ప్రవేశాలకు జీబాట్ టెస్ట్ను జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నట్టు తెలిపారు. గీతం అడ్మిషన్ టెస్టుకు ఈ నెల 30వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు.
సో వాళ్ళు వాళ్ళ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ని, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ని కూడా ఈ కోర్సులో తేవడంతో ఈ కోర్స్ చాలా స్ట్రెంగ్తన్ అవుతుంది. ఈ కోర్స్కి 30 సీట్లు అండి. మేము 30 సీట్లతోటి ఆఫర్ చేస్తున్నాం. ఇది నెక్స్ట్ ఇయర్ ఈ కోర్స్ ఎట్లాగా మూవ్ అవుతుంది దాన్ని బట్టి మేము చూస్తాం దీనికి ఇంకా సీట్లు పెంచాలా పెంచక్కర్లేదా, కానీ ఈ కోర్స్ ఎందుకు స్టార్ట్ చేసామన్న దాని మీద మాట్లాడాలనుకుంటే మనకిప్పుడు మీరు చూస్తారు హాస్పిటళ్ళు, హెల్త్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ చాలా పెరుగుతున్నాయి. కానీ డాక్టర్స్ అన్న వాళ్ళు దాన్ని మేనేజ్ చేసే స్కిల్ లేదు వాళ్ళకి. మీకు మేనేజర్ కావాలి మేనేజ్ చేయడానికి ఇట్లాంటివన్నీను. ఆ మేనేజరియల్ స్కిల్స్ మరి ఎట్లాగా మీకు వస్తాయి? అది మీకు ఒక బిజినెస్ అండర్స్టాండింగ్, మనకి ఆ లావాదేవీలు అర్థమైతేనే దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలం. ఒక హాస్పిటల్, ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ మీరు కట్టాలంటే దానికి ముఖ్యంగా కావాల్సింది డబ్బు. కానీ డబ్బు ఎలా వస్తుంది, పేషెంట్స్ ఎలా వస్తారు, ఆ పేషెంట్స్కి ఏ ట్రీట్మెంట్ చేయాలి, ఎక్కడ ఎట్లాంటి డెమోగ్రఫీలో ఎలాంటి సర్వీస్ ఇవ్వాలి, అలాంటివన్నీ కూడా ప్లాన్ చేయగలిసేది ఎఫిషియెంట్ మేనేజర్స్. సో ఈ కోర్సు ద్వారా మనం చేసేది ఏంటంటే next generation managers who can manage hospitals as well as health care institutions. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ కోర్స్ ఆఫర్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఒక పెద్ద ఆర్గనైజేషన్ రిపోర్ట్లోని టాప్ 5 బిజినెస్ స్కిల్స్లోని హెల్త్ కేర్ మేనేజ్మెంట్ కూడా ఒక స్కిల్ నెక్స్ట్ 10 years లోని ప్రాముఖ్యత అందుతుందన్నది, దాని మూలాన్ని కూడా ఈ కోర్సు ఆఫర్ చేయడం జరిగింది. మనం కూడా పూర్తి భారతదేశంలో చాలా తక్కువ యూనివర్సిటీస్ ఈ కోర్సు ఆఫర్ చేస్తున్నాయి. కానీ మీరు చూస్తారు దట్ ఇవాళ రేపట్లో మన ఉత్తి విశాఖపట్నమే తీసుకుంటే ఒక మన అరిలోవా ఏరియాలోనే ఒక 10-15 హాస్పిటల్స్ కట్టడం జరిగింది. దానికి మ్యాన్ పవర్ కావాలి, దానికి అడ్మినిస్ట్రేటర్స్ కావాలి. కానీ వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? వాళ్ళు ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్లో ట్రైన్ అయ్యి అక్కడ వెళ్ళగలిగితే అప్పుడే వాళ్ళు ఎఫిషియెంట్గా దాన్ని మేనేజ్ చేయడం జరుగుతుందండి. క్యాంపస్లో మాత్రమే. అంటే ఇంకొన్ని యూనివర్సిటీస్ కూడా ఆఫర్ చేస్తున్నాయండి. మాకు అడ్వాంటేజ్ ఏంటంటే మాకు హాస్పిటల్ కూడా ఉంది కాబట్టి, సో అది మాకు ఒక పెద్ద అడ్వాంటేజ్. అండ్ ఏఎంటీజీ ఇక్కడే ఉంది కాబట్టి ఒక 1 అవర్ డిస్టెన్స్లోని వాళ్ళ దగ్గర సుమారు ఒక 100 కంపెనీలు ఉన్నాయి ఆ మెడ్టెక్ జోన్లో పనిచేసేవి. సో అది మాకు చాలా పెద్ద అడ్వాంటేజ్ అండి, అది తక్కిన స్కూల్స్ పైన అడ్వాంటేజ్ అండి, అది తక్కిన స్కూల్స్ పైన ఉంటుంది. కానీ ఇంటర్న్షిప్స్ ద్వారా వాళ్ళు ఈ పనులు కూడా చేయొచ్చండి. ఎందుకంటే ఆంటర్ప్రినర్షిప్ అన్నది మళ్ళీ చెప్పి ఓకే, సో ఇంటర్న్షిప్స్ ద్వారా వాళ్ళకి మేము ఒక ఆంటర్ప్రీనర్ అయ్యేటువంటి స్కిల్స్, లేకపోతే ఒక బిజినెస్ స్టార్ట్ చేయగలిసే స్కిల్స్, అంటే స్టార్టింగ్ హాస్పిటల్ డిజైన్ నుంచి ఎట్లాగ ఒక బిజినెస్ని ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి అంశాలన్నీ కూడా ఈ కోర్సులో పెట్టడం జరిగిందండి. అండ్ మాకు ఏఎంటీజీ పార్ట్నర్ కాబట్టి దీంట్లోని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, మా దగ్గర ఉన్న అకాడమిక్ స్కిల్స్ కంబైన్ చేస్తే ఈ ప్రోగ్రాంలో చాలా మంచి అవుట్కమ్స్ వస్తాయని మా ఆశ అండి.
Exponentially. It's a great service in need today. And also we are living in the world of specialization. Earlier we had only MBBS. Later on we had medicine, MD medicine, then super specialty, DM. And today it is going beyond that. So we need very focused, specialized people to handle medical services. Management of hospital is very important. Otherwise the doctor's prime time is lost. If a doctor, I am a doctor, I am managing the hospital, then my patients will lose. Therefore, we need a service, trained people, so that they will handle the hospital service and the doctors can do his doctor's job. So GITAM and AP MedTech Zone, they have come forward to come out with this course. It's a unique course and which is in great demand. And this will also, set a new standard in MBA program. Because we are already, GITAM MBA is well known. We are producing a large number in this region and quality products. Our MBA is well known and well accepted by the industries.
MBA health care and hospital management course పూర్తి చేసుకున్న వారికి వైద్య ఆరోగ్య రంగంలో విస్తృతమైన ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా health services manager, pharmaceutical project manager, medical practice manager, health informatic manager వంటి ఉద్యోగాలు వస్తాయని నిపుణులు తెలిపారు. ఈ సమావేశంలో డాక్టర్ బంగార్రాజు, మెడిటెక్ జోన్ ప్రతినిధులు doctor S Mahesh, doctor Garima, doctor Arjun, Geetha.